జగన్మోహన్ రెడ్డికి మరొక షాక్ ఇవ్వబోతుందా కూటమి ప్రభుత్వం? ఇప్పటికే చాలా వాటి మీద ఆయన ఫోటోలు తీసేశారు, రేషన్ డోర్ డెలివరీ వెహికల్స్ తీసేశారు, సర్టిఫికెట్ల మీద ఆయన ఫోటోలు తీసేశారు, పాస్ పుస్తకాల మీద ఫోటోలు తీసేశారు. ఇలాగ కొన్ని కొన్ని ఆయన కూడా అతి చేశారు అని చెప్పాలి అప్పట్లో. దాన్ని సరిచేసే ప్రయత్నం ఆయన చేసుకోకపోవడం వల్ల ఇప్పుడు వీళ్ళ చేయడం వల్ల అది ఒక ఊహించని షాక్ అవుతుంది. ఇదే నేపథ్యంలో ఆయన హయాంలో జరిగింది జిల్లాల పునర్వ్యవస్థీకరణ. ఇప్పుడు మళ్ళీ జిల్లాల పేర్లు మార్చడంతో పాటు జిల్లాలు కూడా పెంచబోతున్నారా అనేది. రాష్ట్ర విభజన సమయంలో 13 జిల్లాలు ఉండేవి, వైసీపీ వచ్చిన తర్వాత 26 జిల్లాలైన ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా అయితే గుర్తించారు. అదేవిధంగా అరకు పార్లమెంట్ స్థానాన్ని 2 జిల్లాలుగా ఏర్పాటు చేశారు. అయితే వైసీపీ చేపట్టిన జిల్లాల విభజనలో కొన్ని అభ్యంతరాలు అయితే వ్యక్తమయ్యాయి. అప్పట్లో కొన్ని జిల్లాల పేర్లు మార్చాలి అనేది ఒక డిమాండ్తో పాటు జిల్లా సరిహద్దుల మార్పు, జిల్లా కేంద్రాల మార్పు వంటి అంశాల మీద కూడా ప్రభుత్వానికి సూచనలు అందాయి. కానీ అప్పటి ప్రభుత్వం ఈ సూచనలు పరిగణలోకి తీసుకోలేదు. అప్పట్లో చాలా అంశాల పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పినా సరే పట్టించుకోలేదు. ప్రభుత్వ ఆదేశాలతో జిల్లాల పునర్వ్యవస్థీకరణపై ఇప్పుడు మంత్రివర్గం ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. మంత్రులందరితో కూడా ఇందులో కీలక మంత్రులందరూ ఉన్నారు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, అలాగే రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, హోంమంత్రి వంగలపూడి అనిత, రోడ్లు భవనాల మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, అలాగే రామానాయుడు గారు జలవనరుల శాఖ మంత్రి, అలాగే నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖ మంత్రి, వీళ్ళందరూ ఉన్నారు. సో వీళ్ళందరితో కూడిన ఒక ఉపసంఘం అయితే ఇప్పుడు వేశారు. వీళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఫైనల్గా ఏం చెప్తారు, వీళ్ళు ఇచ్చే సూచనలు ఏంటి అనే దాని మీదే ఇంకా అప్పుడు వాళ్ళు కోరినట్టుగా కొన్ని చోట్ల కోరినట్టుగా జిల్లాల్ని పెంచే యోచన, అలాగే జిల్లా సరిహద్దులు మార్చే యోచన, మండల గ్రామ సరిహద్దులు కూడా మార్చే అవకాశం ఉంటుందట. అలాగే జిల్లాల పేర్లు కూడా మార్చే ఆలోచన అయితే చేస్తున్నారు. మరి దీని మీద ఎలాగో ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ అభ్యంతరాలు అయితే వ్యక్తం చేస్తుంది. అలాగని చెప్పి కూటమి ప్రభుత్వం చేసేది చేసుకుంటూ పోతుంది, వెనక్కి తగ్గే పరిస్థితి అయితే ఉండదు. కానీ ఈ ఆలోచన రావడం, దీని మీద ఇమీడియట్గా ఒక మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయడం, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి ఒక పెద్ద షాక్.